ఓం శ్రీ మాత్రే నమః. America space research agency NASA శాస్త్రవేత్తలు అన్వేషణ ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రక్రియలో అనేక అద్భుతాలను కనుగొంటున్నారు. ఇటీవల సౌర వ్యవస్థలో ఒక ఆసక్తికరమైన విషయం తెలిసింది. అదే ఊర్ట్ క్లౌడ్. ఈ ఊర్ట్ క్లౌడ్ మన సౌర కుటుంబానికి తుది భాగం. ఇది ఒక సీడీ లాగా మన సౌర కుటుంబాన్ని భావిస్తే ఆ సీడీ చివరికి ఉన్న భాగం ఊర్ట్ క్లౌడ్. ఇక్కడ లెక్కలేనన్ని తోకచుక్కలు ఉంటాయి. ఇవి తరచుగా సూర్యుడి వైపు ప్రయాణిస్తాయి. కానీ ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు ఈ ఊర్ట్ క్లౌడ్ యొక్క ఆకారం, నిర్మాణం గురించి నిర్ధారించలేదు. నాసా ఈ విషయం తెలుసుకోవడానికి సూపర్ కంప్యూటర్ సిమ్యులేషన్ తయారు చేసింది. ఈ సిమ్యులేషన్ ద్వారా శాస్త్రవేత్తలు పరమశివుడి మూడో కన్ను వంటి ఆకారాన్ని కనుగొన్నారు. ఈ ఊర్ట్ క్లౌడ్ ప్రాంతం అత్యంత చల్లగా ఉంటుంది. అక్కడ ఉండే రాళ్ళు ఐస్ ముక్కలలాగా ఉంటాయి. అక్కడే ఉండే తోకచుక్కలు రాళ్ళు కలిసినప్పుడు చిన్న పాలపుంత ఆకారాన్ని సృష్టిస్తాయని అంచనా. ఈ ఆకారానికి రెండు స్పైరల్ చేతులు ఉంటాయని సిమ్యులేటర్ సూచిస్తుంది. ఈ ఊటు క్లౌడ్ వాస్తవ రూపం ఎలా ఉంటుందో ఇంకా మనకు తెలియదు. కానీ ఈ తాజా మోడల్ అంచనా ప్రకారం ఒక స్పైరల్ డిస్క్ లాగా ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ అధ్యయనం వివరాలు ప్రింప్రింట్ సర్వర్ ఆర్జీఓలో ప్రచురించారు. కానీ ఇంకా నిపుణులు పరిశీలించలేదు. 460 కోట్ల సంవత్సరాల కిందట ఒక సౌర కుటుంబం ఏర్పడినప్పుడు దుమ్ము, రాళ్ళు, మట్టి, వాయువులు అన్ని గ్రహాలుగా మారాయి. కానీ కొన్ని రాళ్ళు ఏ గ్రహాలలోనూ కలవకుండా ఊటు క్లౌడ్లో ఉండిపోయాయి. ఇవి ఇతర మరుగుజ్జు గ్రహాల్లో లాగానే సూర్యుడి నుంచి సుమారు 10,000 నుంచి 1,00,000 ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దూరంలో ఉంటాయని అంచనా. ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటే 15 కిలోమీటర్లు, అంటే సుమారుగా సూర్యుడి నుంచి భూమి వరకు ఉన్నంత దూరం. నాసా వోయేజర్ ఒక స్పేస్ క్రాఫ్ట్ ప్రస్తుతం ఈ ఊటు క్లౌడ్ వైపు ప్రయాణిస్తోంది. కానీ ఇది అక్కడ చేరాలంటే ఇంకా 300 సంవత్సరాలు పడుతుంది. ఈ ఊటు క్లౌడ్లో ఉండే వస్తువులు చిన్నగా, మసకగా ఉంటాయి. అంతేకాకుండా చాలా నెమ్మదిగా కదులుతాయి. అక్కడ కాంతి కూడా తక్కువగా ఉంటుంది. నాసా ప్లీట్స్ సూపర్ కంప్యూటర్ ఈ ఊటు క్లౌడ్ రూపాన్ని సృష్టించింది. ఇది మన పాలపుంత గెలాక్సీ లాగా ఉండి రెండు స్పైరల్ చేతులు కలిగి ఉంటుంది. ఒక్కో చెయ్యి సుమారుగా 15,000 ఏయుల పొడవు ఉంటుంది. ఈ కంప్యూటర్ మోడల్ వాస్తవానికి ఎంత సమీపంలో ఉంటుందో తెలియకపోయినప్పటికీ ఈ సిమ్యులేషన్ ఆధారంగా ఊటు క్లౌడ్ రహస్యంగా విప్పాలని నాసా ప్రయత్నిస్తుంది.